హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే వీడియో masala dondakaya curry అండి. దొండకాయ అంటే ఇష్టం లేని వారు కూడా ఈ వీడియో చూసిన తర్వాత మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పనిసరిగా వారు కూడా తింటారు. దొండకాయలను బాగా వాష్ చేసి ఆరబెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్ల పల్లీలు, వన్ స్పూన్ జీలకర్ర, ఎండు కొబ్బరి, ఇలాచి, ఐదు లవంగాలు వేసి బాగా ఫ్రై చేయాలి.
వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. కొబ్బరి, ఇలాచి,
టూ టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేయాలి. బాగా ఫ్రై చేయాలి వీటిని. వన్ వన్ స్పూన్ ధనియాలు బాగా ఫ్రై చేయాలి.
త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ ఫ్రై అయిన తర్వాత దొండకాయలు ఇందులో వేయాలి.
ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి.
మసాలాలన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇందులో చింతపండు వేయాలి కొంచెం.
త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ స్పూన్ సాజీరా, రెండు బిర్యానీ ఆకులు, ఆనియన్స్ వేయాలి.
అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి. హాఫ్ స్పూన్ పసుపు, కొత్తిమీర యాడ్ చేయాలి. టూ స్పూన్స్ కారం, one spoon salt, just five minutes cook చేయాలి. ఇప్పుడు ఇందులో పేస్ట్ యాడ్ చేయాలి.
వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేయాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ వరకు బాయిల్ చేయాలి. masala dondakaya curry రెడీ అయిపోయింది. masala dondakaya curry రైస్లోకి కానీ చపాతీలోకైనా బాగుంటుంది.